కాలేజీని గవర్నమెంట్ స్వాధీనం చేసుకోవడానికి మంత్రి గారు అందరితో సంతకాలు పెట్టేస్తూ ఉంటారు. అందరూ సంతకాలు పెట్టడం అయిపోయాక శైలేంద్రను కూడా పెట్టమంటారు. శైలేంద్ర ఆలోచిస్తూ ఉంటే ఎంతసేపు అయ్యా సంతకం పెట్టు ముందు అంటారు. ఈ రంగా గారు ఇంకా రాలేదని మనసులో అనుకుంటూ ఉంటారు శైలేంద్ర. అప్పుడే సంతకం పెట్టబోతూ ఉంటే వసుధార ఎంట్రీ ఇస్తుంది. వసుధారను చూసిన మంత్రి వసుధార అని అనగానే వెనక్కి తిరిగి చూస్తారు అందరూ. అక్కడే ఉన్న వసుధారను చూసి షాక్ అయిపోతారు. ఆనందంలో మహేంద్ర ఉంటాడు వసుధార అనుకుంటూ. శైలేంద్ర మాత్రం సైన్ చేసేవాడల్లా తల పైకి ఎత్తి చూడగానే వసుధారను చూసి దయ్యం దయ్యమను భయపడుతూ అక్కడ ఉన్న వాళ్ళందరూ లెగిసి నుంచోటంతో శైలేంద్ర కూడా దేవయానికి వెళ్ళి వెళ్ళిపోతాడు. దయ్యం వచ్చింది అని. నేను దయ్యాన్ని ఏంటి అంటుంది. నువ్వు వచ్చావా అని శైలేంద్ర అనగానే నేను నేనే వచ్చా నేనే వచ్చా అని వెటకారంగా అంటూ ఉంటుంది వసుధార. అక్కడే ఉన్న ధరణికి ఏమీ అర్థం కాక చూస్తూ ఉంటుంది. దేవయాని చాలా కంగారు పడుతూ ఉంటుంది. అక్కడ ఉన్న మహేంద్ర మాత్రం వసుధార నువ్వు వచ్చావంటే ఋషి కూడా వచ్చే ఉంటాడు కదూ అనగానే ఋషి సార్ నీడను మావయ్య, నేను నీడ వచ్చినప్పుడు రూపం వస్తుంది కదా మావయ్య. అప్పుడే రిషి కారులోంచి దిగటాన్ని చూపిస్తూ ఉంటారు. ఈలోగా శైలేంద్ర ఆలోచిస్తూ ఉంటారు, ఏంటి ఋషి వచ్చారా, రంగా ఎక్కడికి వెళ్ళాడని. ఈలోగా స్టూడెంట్స్ అందరూ కూడా ఋషి మీద పూల వర్షాన్ని కురిపిస్తూ ఘన స్వాగతాన్ని పలుకుతూ ఉంటారు. ఋషి చాలా సంతోషపడుతూ అక్కడ మీటింగ్ జరుగుతుంటే వస్తూ ఉంటాడు. మహేంద్ర పరిగెత్తుకుంటూ ఋషి దగ్గరికి వెళ్తూ ఉంటాడు. అక్కడే ఉన్న స్టూడెంట్స్ని ఋషి రావటాన్ని చూసి ఆనందంతో ఉక్కిరి బిక్కిరి అయిపోతూ ఉంటారు. మహేంద్ర వెనకాల అందరూ కూడా వచ్చి అక్కడే ఉన్న శైలేంద్ర దేవయాని షాక్ అయిపోయి చూస్తూ ఉంటారు. మహేంద్ర వెంటనే ఋషి దగ్గరికి వెళ్ళి కౌగిలించుకొని చాలా సంతోషపడుతూ ఉంటారు. ఎలా ఉన్నారు డాడ్ అని అడుగుతాడు ఋషి. వసుధార చాలా సంతోషపడు అనుకుంటుంది. తీసుకొచ్చాను మామయ్య ఋషి సార్ని.